హాసిని పట్నంలో హోటల్ పెట్టి నడుపుతూ ఉండేది. తన హోటల్లో పనిచేసే బిర్యానీ అంటే అక్కడ చాలా మందికిష్టం. ఆ హోటల్కి వచ్చే వాళ్ళందరూ అక్కడ బిర్యానీ తినకుండా వెళ్లేవాళ్లు కాదు.
మేడం, నేనసలు ఇంత రుచికరమైన బిర్యానీని ఎక్కడా కూడా తినలేదు తెలుసా? అసలు మీరు ఈ బిర్యానీ ఎలా తయారు చేస్తారో చెప్పండి.
అంటూ ఒక కస్టమర్ హాసినిని అడిగాడు. అప్పుడు హాసిని నవ్వుతూ, అది మా వ్యాపార రహస్యమండి. దాన్ని మేము బయటికి చెప్తే ఇక అందరూ అలాగే చేస్తారు కదా. అప్పుడు మా హోటల్లో చేసే బిర్యానీకి ప్రత్యేకత ఏముంటుంది చెప్పండి. అందుకే మేము మా బిర్యానీ రెసిపీని చాలా రహస్యంగా ఉంచుతాం అంటూ చెప్పింది. అలా ఎవరడిగినా కూడా తన బిర్యానీ రహస్యాన్ని చెప్పేది కాదు హాసిని. అలా తన హోటల్ చాలా తక్కువ రోజుల్లోనే చాలా గొప్పగా మారిపోయింది. హాసిని అక్క అయిన వెన్నెల మాత్రం తన సొంత గ్రామంలో పొలం పనులు చేసుకుంటూ ఉండేది. అక్కడ అందరికీ తన చెల్లి గొప్పతనాన్ని చెప్తూ ఉండేది. ఏంటే వెన్నెల, మీ చెల్లి పెద్ద హోటల్ పెట్టి బాగా డబ్బు సంపాదిస్తుందని విన్నాను. అవునే, నీకే ఈ విషయం చాలా ఆలస్యంగా తెలిసింది. అసలు మా చెల్లి హోటల్ పట్నంలో చాలా పెద్ద హోటల్ తెలుసా? అక్కడ తను చేసే బిర్యానీ తినడానికి ఎంతోమంది పోటీ పడుతుంటారు. తన చేతి వంట తినడమే అదృష్టంగా భావిస్తారు అంటూ మళ్ళీ మళ్ళీ అడిగిన వారికి అడగని వారికి రోజూ తనకి ఎదురుపడిన ప్రతి వాళ్ళకి చెప్తూ ఉంటుంది. బాబాయ్ గారు, మీకిది తెలుసా? పట్నంలో మా చెల్లి హాసిని లేదు, తన బిర్యానీ హోటలు.
అమ్మా వెన్నెలా, పట్నంలో మీ చెల్లి నడిపే హోటల్ చాలా పెద్దది. తన వంట అంటూ అక్కడ ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇక తను చేసే బిర్యానీ అంటే మాత్రం అందరూ పడి చచ్చిపోతారు. ఇదేనా అమ్మా నువ్వు చెప్పేది?
అవును బాబాయ్ గారు, మీకు ముందే తెలుసా?
అమ్మా వెన్నెలా, నేను రోజూ ఇదే దారిన రావటం, నువ్వు నాకు ఎదురుపడటం, ఇప్పటికి వంద సార్లు నాకు ఇదే చెప్పటం. ఇక చాలమ్మా, ఇక నేను ఈ దారిలో మళ్ళీ రాను
అని చెప్పేసి వెళ్ళిపోయాడు. అలా చాలా మందికి చెప్పిన విషయమే మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉండేది వెన్నెల. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు వెన్నెల స్నేహితురాలైన పూజ తన దగ్గరికొచ్చింది. ఏంటే వెన్నెల, ఏం చేస్తున్నావు? ఏముందే, ఏం లేదు. అన్నట్టు నీకు తెలుసా, మా చెల్లి నడిపే హోటల్ పట్నంలోనే ఇప్పుడు మొదటి స్థానంలో ఉందంట. అబ్బా ఆపవే నువ్వు నీ చెల్లిగోల. నాకొక సందేహమే. నీకేమో నీ చెల్లి మీద ఇంత ప్రేముంది, కానీ అక్కడ నీ చెల్లి అంత పెద్ద హోటల్ నడుపుతూ ఉంది. కనీసం నిన్నొక్కసారి కూడా అక్కడికి తీసుకుని వెళ్ళలేదేంటే అని అడిగింది పూజ. ఆ మాటలకు వెన్నెల ఆలోచనలో పడింది. తరువాత తేరుకొని, నువ్వు మరీ మాట్లాడుతున్నావు పూజ. అసలు మా చెల్లికి నన్ను తీసుకెళ్లడానికి ఎక్కడ తీరికుంటుంది చెప్పు. తను రెండు మూడు సార్లు నన్నక్కడికి రమ్మని చెప్పింది, కాని నేనే వెళ్ళలేదు అంటూ అబద్ధం చెప్పింది.
తర్వాత వెన్నెల పూజాని మళ్లీ కలుద్దామని చెప్పి తనని అక్కడి నుండి పంపించేసింది. కాని తరువాత వెన్నెల ఆలోచనలో పడింది. అవును, పూజ చెప్పింది కూడా నిజమే కదా. నా చెల్లి ఇంతవరకు నన్ను తన దగ్గరికి పిలవనే లేదు, ఎందుకు అని ఆలోచిస్తుండగా అప్పుడే వెన్నెలకి తన చెల్లి నుండి ఫోనొచ్చింది. హలో చెల్లి, ఎలా ఉన్నావురా? అక్కడంతా బాగానే ఉందా? వేళకి తింటున్నావా అని ఆనందంతో అడుగుతూ ఉంది. అక్కా, నేనిక్కడ ఎలా ఉన్నాను, ఏం చేస్తున్నాను, ఏం తింటున్నాను అని నీకు తెలియాలంటే నువ్వు రేపిక్కడికి రావాలి అంటూ చెప్పింది. అందుకు వెన్నెల సంతోషిస్తూ వస్తానని చెప్పింది. అలా మరుసటి రోజు వెన్నెల తన చెల్లి దగ్గరికి వెళ్ళింది. అక్కడ తన చెల్లి పెద్ద హోటల్ని చూసి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తుంది. చెల్లీ, ఇంత పెద్ద హోటలా నీది? వామ్మో, ఇది మన ఊరిలా ఉంది తెలుసా? అక్కా, ఇంకా లోపలికొచ్చి చూడు, నువ్వింకా ఆశ్చర్యపోతావు అని చెప్పి లోపలికి తీసుకెళ్ళింది. అలా హాసిని తన అక్కకి హోటల్ అంతా తిప్పి చూపించింది. అబ్బా చెల్లి, ఈ హోటలంతా తిరిగి తిరిగి నాకు కాళ్ళు లాగేస్తున్నాయి, కడుపులో ఆకలిగా ఉంది. నాకు నీ చేత్తో చేసిన బిర్యానీ పెట్టవా అంటూ అడిగింది. అప్పుడు హాసిని తనే స్వయంగా వెళ్ళి తను చేసిన బిర్యానీ తీసుకొచ్చింది. వెన్నెల ఆ బిర్యానీ నోట్లో పెట్టుకోగానే, హాసిని, ఈ బిర్యానీలో ఏం కలిపావు అని ఆశ్చర్యంగా అడిగింది. అప్పుడు హాసిని, అందరూ ఇదే అడుగుతారక్కా, నువ్వు నా సొంత అక్కవైనా కూడా నేను నీకు నా వ్యాపార రహస్యాన్ని చెప్పను అంటూ సరదాగా అంది. అదేం లేదు చెల్లి, కానీ ఈ బిర్యానీ మాత్రం ఈ రోజుది కాదు, అలాగే ఇందులో వాడిన ఏ వస్తువు కూడా తాజాది కాదు అంటూ చెప్పింది. అప్పుడు హాసిని ఉలిక్కిపడి, అక్కా, ఇది నీకెలా తెలుసు? ఈ బిర్యానీని నేను తిన్నా కూడా ఇది ఈ రోజుది కాదని చెప్పలేను. అలాంటిది నువ్వెలా చెప్పావక్కా? నీ చిన్నప్పటి నుండి నీకు వంట నేర్పించిందే నేను, అలాంటిది నాకు తెలీదా? నువ్విక్కడ ఏదో తప్పు చేస్తున్నావు చెల్లి, అది వెంటనే మానేయ్. అక్కా, ఇక్కడ అన్ని హోటళ్ళు ఇలాగే ఉంటాయి, నువ్వేం కంగారు పడకు అని సముదాయిస్తుంది. చెల్లి, నేనిక్కడుండలేను, ఊరెళ్ళిపోతాను అని చెప్పి వెన్నెల అక్కడి నుండి ఊరొచ్చేసింది. వచ్చినప్పటి నుండి వెన్నెల తన చెల్లి ప్రస్తావన మళ్లీ ఎవరి దగ్గర కూడా మాట్లాడటం లేదు. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఏంటే వెన్నెల, మీ చెల్లి దగ్గరికి వెళ్ళొచ్చినప్పటి నుండి ఏమీ మాట్లాడటం లేదేంటి? ఏం లేదే అంటూ మాట దాటేస్తూ ఉండేది. అలా కొన్ని రోజులు గడిచిన తరువాత ఒకరోజు హాసిని హోటల్కి ఫుడ్ టెస్టింగ్ ఆఫీసర్స్ వచ్చారు. వాళ్ళు హాసిని హోటల్లోని ఫుడ్ టెస్ట్ చేస్తున్నారు. సార్, ఏంటి సార్, ఏమైంది? మా ఫుడ్ని ఎందుకు చెక్ చేస్తున్నారు?
మేడం, మేము ఈ సిటీలో ఉన్న అన్ని హోటల్స్లో ఉన్న ఫుడ్ని చెక్ చేస్తున్నాం. మీ హోటల్లో ఫుడ్ తాజాగా ఉండటం లేదు, క్వాలిటీ ఆయిల్ని, క్వాలిటీ వస్తువుల్ని వాడటం లేదని తెలిసింది. అందుకే మీ హోటల్ని చెక్ చేస్తున్నాం.
అయ్యో, మీరేదో పొరపాటు పడుతున్నారు. మా హోటల్లో అలాంటివేం జరగవు
ఆ విషయం చెప్పాల్సింది మేము.
అంటూ హాసిని ఎంత చెప్పినా కూడా పట్టించుకోకుండా హోటల్లో చెక్ చేయగా వారం రోజులుగా ఫ్రిడ్జ్లో ఉన్న బిర్యానీ మాంసం బయటపడింది. అంతేకాక చాలా తక్కువ ధరకి వచ్చే కల్తీ నూనెను వాడుతున్నారని, ఫుడ్ బాగా అందంగా కనిపించటం కోసం ఏవేవో కలర్స్ కలుపుతున్నారని తెలుసుకున్నారు.
మేడం, మీరు ఈ హోటల్లో ఫుడ్ని చాలా డేంజర్గా తయారు చేస్తున్నారని మీ హోటల్ని సీజ్ చేస్తున్నాం
అని చెప్పి హాసిని హోటల్ని సీజ్ చేశారు. దాంతో ఇక చేసేదేం లేక హాసిని తన అక్క దగ్గరికి వెళ్ళింది. ఈ విషయం ఊళ్ళో అందరికీ తెలిసి అందరూ ఆ అక్క చెల్లెళ్లని తిడుతూ ఉన్నారు. దాంతో హాసిని చనిపోదామని కూడా అనుకుంది. ఇటువంటి చిన్న విషయాలకే చనిపోతే ఎలాగే? ఈ సమయంలోనే మనమంటే ఏంటో అందరికీ చూపించాలి. పద, నేను నీకో బిర్యానీ రుచి చూపిస్తాను అని చెప్పి వెన్నెల ఎటువంటి కలర్స్, టేస్ట్ కోసం ఎటువంటి పదార్థాలు వెయ్యకుండా కుక్కర్లో బిర్యానీ చేసింది. చెల్లి, ఈ బిర్యానీ తిని చెప్పు, ఎలా ఉంది? హాసిని ఆ బిర్యానీలో ఒక ముద్ద నోట్లో పెట్టుకోగానే హాసిని ఆశ్చర్యపోయింది. అక్కా, అసలు ఈ బిర్యానీ ఎంత బాగుందో తెలుసా? ఇంత రుచికరమైన బిర్యానీ నేనింతవరకు తినలేదు. ఎలా చేసావక్కా అంటూ అడిగింది. అప్పుడు వెన్నెల తను కుక్కర్లో బిర్యానీ ఎలా చేసిందో చెప్పింది. అక్కా, ఇదే రుచితో సిటీలో పెడితే ఎలా ఉంటుందో తెలుసా? మరి ఇంకెందుకు ఆలస్యం, పదా పట్నం పోదాం అని చెప్పగా హాసిని ఆశ్చర్యపోయింది. తరువాత ఇద్దరక్క చెల్లెళ్ళు సిటీకి వెళ్లి ఒక చిన్న గుడిసెలో కుక్కర్ బిర్యానీ అనే పేరు పెట్టి బిర్యానీని అమ్మటం మొదలెట్టారు. ఆ బిర్యానీ తిన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ ఉన్నారు. కొద్ది రోజుల్లోనే ఆ కుక్కర్ బిర్యానీ బాగా ఫేమస్ అయింది. చిన్న గుడిసె నుండి ఒక పెద్ద షెడ్డులోకి మారిపోయింది. హోటల్ అలా అలా ఎదుగుతూ ఉంది. అప్పుడు మళ్లీ ఫుడ్ టెస్టింగ్ ఆఫీసర్స్ వచ్చి కుక్కర్ బిర్యానీని ఎలా చేస్తున్నారో చెక్ చేశారు.
మీరు ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా ఇంత బాగా బిర్యానీ చేస్తున్నారంటే నమ్మబుద్ధి కావటం లేదు
అంటూ వాళ్ళని పొగిడారు. అలా వాళ్ళ హోటల్ మళ్లీ సిటీ అంతా తెలిసిపోయి ఆ కుక్కర్ బిర్యానీ తినడం కోసం జనాలందరూ రావటం మొదలెట్టారు. రాము క్లాస్లో ముందు బెంచిలో కూర్చున్నాడు. తను చాలా మంచి స్టూడెంట్. అప్పుడే క్లాస్ రూంలోకి వచ్చిన గాయత్రి టీచర్ రాముని చూసి, రేయ్, నువ్వేంట్రా ఇలా ముందు బెంచిలో కూర్చున్నావు? లే, లేచి ఆ వెనకాల బెంచిలో కూర్చోపో అంటూ చాలా సీరియస్గా చెప్పింది. అప్పుడు రాము భయంగా లేచి నిలబడి,
టీచర్, వెనకాల బెంచిలో కూర్చుంటే బోర్డు కనిపించడం లేదు, నేను ముందే కూర్చుంటాను టీచర్
అని చాలా అమాయకంగా చెప్పాడు. అప్పుడు గాయత్రి చాలా కోపంగా,
ఏంట్రా నాకే ఎదురు సమాధానం చెప్తున్నావు, ముందు నువ్వులే ఇక్కడి నుండి
అంటూ ఆ టీచర్ కర్రతో రాముని కొడుతూ వెనకాల బెంచీ వద్దకి తరిమింది.
ఈ క్లాస్ అయిపోయే వరకు నువ్వా బెంచీపై నిలబడి ఉండు
అని చెప్పి రాము కాళ్లపై పెద్ద గండు చీమల్ని వదిలింది.
నువ్వు గనక ఈ బెంచీపై నుండి దిగినా, అటు ఇటు కదిలినా బయట మోకాళ్ల మీద నడిపిస్తా
అంటూ చెప్పింది. పాపం రాము గండు చీమలు కుడుతున్నా కూడా ఓర్చుకుంటూ అలాగే నిలబడి ఉన్నాడు. అదే క్లాస్ రూంలో వెనకాల బెంచ్ మీద చేతికి ఖరీదైన వాచ్ పెట్టుకుని మెడలో బంగారు గొలుసు ధరించిన విమల్ అనే స్టూడెంట్ని చూసిన గాయత్రి,
నాన్నా విమల్, ఏంటి నాన్నా అక్కడ దూరంగా కూర్చున్నావు? రా ఇక్కడ ముందు కూర్చో. అలా దూరంగా కూర్చుంటే నీకు నేను చెప్పేది ఎలా అర్థమవుతుంది చెప్పు
అంటూ విమల్ని ప్రేమగా ముందు కూర్చోబెట్టుకుంది గాయత్రి. అది చూసి క్లాస్లోని నవ్య అనే స్టూడెంట్కి ఏమీ అర్థం కాలేదు. స్కూల్ అయిపోయిన తరువాత నవ్య రాము దగ్గరికి వెళ్ళి, రాము, నాకు గాయత్రి టీచర్ గురించి అర్థం కాలేదు. నిన్ను వెనకల కూర్చోమని చెప్పి కొట్టింది కూడా. కానీ ఆ విమల్ని ఎందుకు అంత ప్రేమగా ముందు కూర్చోబెట్టుకుంది? తనేమైనా ప్రిన్సిపల్ కొడుకా?
కాదు నవ్య, నీకు ఆ టీచర్ గురించి తెలీదు కదా. ఆ టీచర్కి మనలాంటి పేదవాళ్లంటే అస్సలు ఇష్టం ఉండదు. మనం ఎంత బాగా చదివినా కూడా మనల్ని కొడుతూనే ఉంటుంది. అదే వాళ్ళు అసలు ఏం చదవకపోయినా కూడా వాళ్ళనొక్క మాట అనదు.
అదేంటి రాము, ఇక్కడ అలా కూడా ఉంటుందా?
అవును, నువ్వు రేపటి నుండి చూస్తావు కదా.
మరుసటి రోజు గాయత్రి టీచర్ కొన్ని పేపర్స్ పట్టుకుని క్లాస్లోకొచ్చింది.
వేణు
అని పిలవగానే వేణు వచ్చి పేపర్ తీసుకున్నాడు.
వందకి ముప్పై మార్కులు. ఇలా అయితే ఎలా చెప్పు వేణు? మళ్ళీ వచ్చే పరీక్షల్లో బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకోవాలి, సరేనా? అలాగే టీచర్. వెన్నెలా
అని పిలవగానే వెన్నెల వచ్చి పేపర్ తీసుకుంది.
వందకి ఎనభై మార్కులు. ఇవసలు మార్కులేనా? ఇంకా ఇరవై మార్కులేమయ్యాయి? ఈ మార్కులు తెచ్చుకోవడానికేనా నువ్వు స్కూల్కొచ్చేది? నీకు ఇరవై మార్కులకు గాను రెండు వందల దెబ్బలు. చెయ్యి చాపు
అంటూ గాయత్రి వెన్నెలని కొట్టడానికి పెద్ద లావుపాటి కర్ర తీసుకుంది. వెన్నెల భయపడుతూ చెయ్యి చాపగా వెన్నెలకి అరచేతి నుండి మోచేతి వరకు గోరింటాకుంది. అది చూసిన గాయత్రి టీచర్ కోపంగా,
సరిగ్గా తినడానికి కూడా తిండుండదు కాని మీకు చేతికి గోరింటాకు కూడానా? అసలు ఇలాంటి వాళ్ళని స్కూల్లోకి తీసుకుంటున్న ప్రిన్సిపల్ ననాలి.
అలా ఆ టీచర్ పేద స్టూడెంట్స్కి ఎంత మంచి మార్కులొచ్చినా కూడా వాళ్ళని కొడుతూ ఉంటుంది. కానీ ఆ క్లాస్ రూంలో ఉన్న రిచ్ స్టూడెంట్స్కి మాత్రం మార్కులు ఎంత తక్కువ వచ్చినా వాళ్ళని ఏమీ అనదు. అలా కొద్ది రోజుల తరువాత, ఈసారి ఎగ్జామ్స్ చాలా టఫ్గా ఉంటాయి, మంచిగా ప్రిపేర్ అయ్యండి అంటూ చెప్పింది. అప్పుడు ఆ క్లాస్లో రిచ్ స్టూడెంట్ అయిన గోపి,
ఒరేయ్, ఈసారి కూడా ఎగ్జామ్లో ఫెయిల్ అయితే మా డాడీ నన్ను ఏం చేస్తాడో ఏంటో.
నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. మనందరం ఒక మంచి రింగ్ కొని టీచర్కిచ్చి క్వశ్చన్ పేపర్ అడుగుదామా అని చెప్పగా అందుకు క్లాస్లోని రిచ్ స్టూడెంట్స్ అందరూ తలా కొద్దిగా డబ్బు వేసుకొని టీచర్కి ఒక రింగ్ కొని ఆమె దగ్గరికి తీసుకెళ్లారు. ఏంటమ్మా అందరూ ఇలా వచ్చారు? టీచర్, మీరు మాకు బెస్ట్ టీచర్, అందుకే మీకోసం మేమిదిగో ఒక రింగ్ తీసుకొచ్చాం. మా తరపున మీకు స్మాల్ గిఫ్ట్ మేడం అంటూ రింగుని తనకివ్వగా ఆ రింగ్ చూసుకుంటూ తనెంతో మురిసిపోతూ ఉంది.
వావ్, ఈ రింగ్ చాలా బాగుంది.
టీచర్, మీరు ఈసారి ఎగ్జామ్ పేపర్ చాలా టఫ్గా ఉంటుందని చెప్పారు కదా, మీరేమనుకోకపోతే ఆ పేపర్లోని ప్రశ్నలు మాకు చెప్తారా ప్లీజ్? అందుకు గాయత్రి టీచర్, మీరు నన్నింతగా అడగాల చెప్పండి? మీరందరూ నాకెంతో ఇష్టమైన స్టూడెంట్స్ కదా. మీరు వెళ్ళి క్లాస్ రూంలో కూర్చోండి, నేనొచ్చి మీకు పేపర్లో వచ్చే ప్రశ్నలన్నీ చెప్తాను అని చెప్పగా స్టూడెంట్స్ అందరూ ఎంతో సంతోషంగా వెళ్ళిపోయారు. తరువాత వాళ్ళకి చెప్పినట్టుగానే గాయత్రి టీచర్ పేపర్లోని ప్రశ్నలన్నీ వాళ్ళకి చెప్పింది. అది తెలుసుకున్న పేద స్టూడెంట్స్ టీచర్ దగ్గరికి వెళ్ళి, టీచర్ టీచర్ ఇది చాలా అన్యాయం టీచర్. మీరు వాళ్ళకి ఎగ్జామ్లో వచ్చే ప్రశ్నలన్నీ చెప్పారంట, దానివల్ల వాళ్ళకి మాకంటే ఎక్కువ మార్కులు వస్తాయి కదా టీచర్. అప్పుడు మేము కష్టపడి చదివినా ఏం లాభముంటుంది అని ధైర్యం చేసే టీచర్ని అడిగారు. అప్పుడు తను నవ్వుతూ,
ఒరేయ్, మీరెంత చదివినా కూడా మీరు మళ్ళీ ఎవరో ఒకరి దగ్గర ఏ కూలి పనో డ్రైవర్ పనో చెయ్యాల్సిందేరా. అసలు ఈ చదువులు ఇవన్నీ ఉండేవి మీలాంటి వాళ్ల కోసం కాదురా, బాగా డబ్బున్న వాళ్ల కోసం. ఇక ఇలాంటివన్నీ మర్చిపోయి చక్కగా మీరు కూడా మీ అమ్మ నాన్నలాగే ఏదైనా కూలి పని చేసుకోండి, వెళ్ళండి
అంటూ వాళ్ల గురించి చాలా అవమానకరంగా మాట్లాడి పంపించేసింది. పాపం ఆ స్టూడెంట్స్ చాలా బాధగా ఇంటికెళ్ళిపోయారు. ఒకరోజు పేద విద్యార్థులందరూ క్లాస్లో కూర్చుని ఉన్నారు. కానీ డబ్బున్న విద్యార్థులెవరూ కూడా క్లాస్కి రానేలేదు. అది చూసి గాయత్రి టీచర్,
అరే, ఈరోజు నా స్టూడెంట్స్ ఎవరూ కూడా క్లాస్కి రాలేదా? అయితే ఇంకెందుకు క్లాస్ చెప్పడం? క్లాస్ ఈరోజు లేదు, అందరూ ఇంటికెళ్ళిపోండి టీచర్, అదేంటి ఆ స్టూడెంట్స్ లేకపోతే మాకెందుకు క్లాస్ చెప్పరు? ఓ, మీకు క్లాస్ చెప్పటం కావాలా? సరే చెప్తాను
అంటూ తను పుస్తకం తెరిచి ఒక్కో స్టూడెంట్ని లేపి ప్రశ్నలడుగుతూ ఉంది. వాళ్ళు సమాధానం చెప్పలేని ప్రశ్న వరకు అడుగుతుంది. వాళ్ళెప్పుడైతే సమాధానం చెప్పలేరో అప్పుడు వాళ్ళని కొడుతూ ఆనందిస్తుంది. అలా తనకి ఆ స్టూడెంట్స్ మీద ఉన్న కోపమంతా ఆ రోజు తీర్చేసుకుంది. అలా కొద్ది రోజులు గడిచిపోయిన తరువాత ఒకరోజు గాయత్రి టీచర్ స్కూల్కి వచ్చే క్రమంలో ఒక కారు గుద్దుకొని స్పృహ తప్పి పడిపోయింది. తల నుండి రక్తం కారుతుంది. అప్పుడే అటుగా వెళ్తున్న కొంతమంది రిచ్ స్టూడెంట్స్ తనని చూసి,
ఒరేయ్, తను మన గాయత్రి టీచర్ కదా, యాక్సిడెంట్ అయినట్టుంది.
ఆ అవును, మన టీచరే. అయినా మనకి తలనొప్పులని ఎందుకురా, ఇప్పుడు ఆ హాస్పిటల్ అది అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. అలా వాళ్ళెవరూ కూడా తనను పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ తరువాత పేద విద్యార్థులైన రాము, నవ్య అటుగా వెళ్తూ గాయత్రిని చూసి,
అరేయ్, మన గాయత్రి టీచర్కి యాక్సిడెంట్ అయింది, పదండి.
రాము, టీచర్ తలలో నుండి రక్తం కూడా కారుతుంది, పద టీచర్ని తొందరగా హాస్పిటల్కి తీసుకెళ్దాం. అలా పేద విద్యార్థులందరూ కలిసి ఆ టీచర్ని ఒక హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్ తనని పరిశీలించి,
పిల్లలు, ఆమె తరపున బంధువులెవరైనా వచ్చారా? ఎవరూ రాలేదు డాక్టర్, కానీ ఆమె మా టీచర్. ఏమైందో చెప్పండి, మేము మా టీచర్ని కాపాడుకుంటాం
అంటూ చెప్పాడు రాము. అప్పుడు ఆ విద్యార్థులందరూ కలిసి ముక్త కంఠంతో అవును, మేము కాపాడుకుంటామని చెప్పారు.
పిల్లలు, మీ టీచర్ తలకి ఆపరేషన్ చెయ్యాలి, లేదంటే తన ప్రాణాలకే ప్రమాదం. ఆపరేషన్కి ఒక లక్ష రూపాయల వరకు ఖర్చవుతుంది.
లక్ష రూపాయలనగానే పిల్లలకు మొదట భయం వేసింది. కానీ తరువాత వాళ్ళు ఎలాగైనా సరే తమ టీచర్ని కాపాడుకోవాలనుకున్నారు.
డాక్టర్ గారు, మేమెలాగైనా సరే ఆ లక్ష రూపాయలు తీసుకొస్తాం
అని చెప్పి తిరిగి స్కూల్కి వెళ్ళిపోయారు. ఆ రోజు వాళ్ళు స్కూల్లో అందరికీ జరిగిన విషయం చెప్పారు.
మనందరం మన టీచర్ని కాపాడుకోవాలంటే లక్ష రూపాయలు ఖర్చవుతుంది. మీరందరూ రేపు స్కూల్కి వచ్చేటప్పుడు మీకెంత వీలైతే అంత మాకు దానం చేయొచ్చు
అంటూ చెప్పారు. అలా వాళ్ళందరి దగ్గర డబ్బులు సేకరించి ఒక లక్ష రూపాయలు జమ చేసి డాక్టర్కిచ్చారు. డాక్టర్ ఆ పిల్లల పట్టుదలకి వాళ్లకి ఆ టీచర్పై ఉన్న ప్రేమని చూసి చాలా సంతోషించాడు. తరువాత గాయత్రికి ఆపరేషన్ చేయగా తను తొందరలోనే కోలుకుంది.
హలో టీచర్, మీరు అసలు ఎంత అదృష్టవంతులో. ఇటువంటి స్టూడెంట్స్ మీకు దొరకటం మీ అదృష్టం. అసలు వీరు లేకుంటే ఈరోజు మీరు ప్రాణాలతో ఉండేవాళ్ళు కాదంటే నమ్మండి
అంటూ జరిగిన విషయం మొత్తం వివరించి చెప్పాడు. అప్పుడు అర్థమైంది టీచర్కి వాళ్ళు ఎంత మంచివాళ్ళో అని. వాళ్ల మీద తను ప్రవర్తించిన తీరు గుర్తొచ్చి,
పిల్లలు, మిమ్మల్ని నేను ఎంతో ఇబ్బంది పెట్టాను. కానీ మీరు మాత్రం అవేం మనసులో పెట్టుకోకుండా నన్నీరోజు కాపాడారు. నన్ను క్షమించండి. అయ్యో టీచర్, మీరలా అనకూడదు. టీచర్ అంటే దేవుడితో సమానమని మా అమ్మ నాన్న చెప్తూ ఉండేవారు. మీరు మమ్మల్ని కొట్టినా తిట్టినా కూడా మాకెప్పుడూ మీ మీద కోపం లేదు. ఎందుకంటే మీరు మాకు విద్యాబుద్ధులు చెప్పే టీచర్ కదా.
అంటూ చెప్పారు. ఆ మాటలకు గాయత్రికి చాలా బాధేసింది. ఇన్ని రోజులు తను ఎంత పెద్ద తప్పు చేశానో తెలుసుకుని ఇక ఆ రోజు నుండి వాళ్లకి చక్కగా విద్యాబుద్ధులు నేర్పిస్తూ ధనిక పేద తేడా అంటూ లేకుండా అందరినీ సమానంగా చూస్తూ ఉండేది.